హన్మకొండ సమ్మయ్య నగర్లో ఇటీవల వరదల సర్వస్వం కోల్పోయిన మొగసాని వెంకటేశ్వర్లు కుటుంబానికి తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత అండగా నిలిచారు. వీరి కుమారుడు భగత్ వివాహం ఈ నెల ఇరవై ఆరున జరగాల్సి ఉండగా పెళ్లి కోసం సమకూర్చుకున్న డబ్బు, వస్తువులని వరదలోని కొట్టుకుపోయాయి. ఇల్లు కూడా దెబ్బతిన్నది. ఈ నేపథ్యంలో తెలంగాణ జాగృతి పక్షాన వారి కుటుంబానికి యాభై వేల ఆర్థిక సహాయం అందించారు. ఈ సహాయం వరద బాధితుల కష్టాల్లో కొంత ఉపశమనం కలిగించింది.
మరి పోయిందని చెప్తా ఉన్నారు. మా జాగృతి లోకల్ నాయకులందరూ కూడా కలిసి మరి వాళ్ళు జమ చేసుకున్నటువంటి కొంత సొమ్ము మాకు వీలైన కాడికి మేము ఇస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రభుత్వానికి కనువిప్పు కలగాలని మేము ఈ డబ్బు ఇస్తా ఉన్నాం వాళ్ళకి. ప్రభుత్వం పదిహేను రోజులైంది వచ్చిపోయి కనీసం ముఖ్యమంత్రి మాట గౌరవం లేకుండా ఒక్క రూపాయి కూడా వీళ్ళకి ఇవ్వకపోవడం దాని మీద నిరసనగా మేము ఈ డబ్బు ఇస్తా ఉన్నాం తప్పితే ఇంకొకటి కాదు. ఆ విషయం మన ముఖ్యమంత్రి గారు గమనించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. తక్షణ సహాయం చేయాలి వరద బాధితులకని కోరుతా.
జై కవితక్క, జై కవితక్క, జై జాగృతి, జై జాగృతి.
వరంగల్
కవితక్క గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం.
వరంగల్ వాళ్ళందరూ జై తెలంగాణ, జై తెలంగాణ, జై జాగృతి.
వర్ధిల్లాలి కవితక్క గారి నాయకత్వం, వర్ధిల్లాలి కవితక్క గారి నాయకత్వం. జై జాగృతి, జై జాగృతి.
వరద బాధితులను ప్రభుత్వం వెంటనే, వరద బాధితులను ప్రభుత్వం వెంటనే, వరద బాధితులను ప్రభుత్వం వెంటనే. Thank you Warangal జాగృతి. జై తెలంగాణ. Thank you.